Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి చూసిన వెంటనే వినేసే బిడ్డ, నా శక్తి నీతోనే ఉంది, ఈ కష్ట పరిస్థితుల్లో నిన్ను విడిపిస్తుంది, తప్పకుండా విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఇప్పుడు నువ్వు ఎంత కష్టకాలంలో ఉన్నావని నాకు తెలుసమ్మా. ఏ పక్క కాలు పెట్టాలో తెలియకుండా ఉన్నావు. ఏదైనా చేసి ఈ కష్టం నుంచి విడిపించుకొని తప్పించుకోవాలనుకుంటున్నావు. కానీ ఏదీ చేయటానికి నీకు ధైర్యం చాలటం లేదు కదా బిడ్డ. చేయవచ్చా చేయకూడదా అనే నీలో నువ్వే ఆలోచించుకుంటూ ఉన్నావు. కొన్ని విషయాలు చేయడానికి నిర్ణయించుకున్నావు, కానీ అది తప్ప ఒప్ప అని అర్థం కావడం లేదు. నీకు ఏం తోచకుండా పాలుపోవటం లేదు కదా. ఎవరైనా ఆలోచన తీసుకుందామని కూడా నీకు కొంచెం ఆలోచిస్తూ ఉన్నావు. తల్లి, నువ్వు ఎవరినీ వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. నిన్ను వెతుక్కుంటూ నీ బాబానే వస్తున్నాను. నీ మనసులో విన్న అన్ని గందరగోళం అన్నిటినీ తుడిచివేస్తాను. ఎన్నో రోజులుగా ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకున్నావు కదా, అది సరైన ఆలోచనే బిడ్డ. ఈ ప్రయత్నం తప్పకుండా చేయొచ్చు. అసలు ఎలాంటి అనుమానం లేకుండా చెయ్యి. ఇందులో ఎలాంటి అనుమానం కూడా వద్దు, ఎలాంటి తప్పు కూడా లేదు. ఎందుకంటే ఎవరు నిన్ను గమనించినా గమనించకపోయినా నా కంటి చూపుల మేరకే నువ్వు ఉన్నావు. అలా నేను ఉంచుకున్నాను. ఎప్పుడు కూడా నమ్మకాన్ని పెంచుకో. నీకు గురువైన నేను నీ దగ్గర ఇది ఒకటి తప్పనిసరిగా నీకు ఇస్తున్నాను. ఇది నీ దగ్గర నేను ఎదురు చూస్తాను కూడా. నేను నిన్ను వదిలి ఎక్కడికి దూరంగా పోనమ్మా. నిన్ను పట్టించుకోకుండా ఉండానని అనుకోవద్దు. నువ్వు చెప్పాను కదా, నువ్వు నా కనిచూపు మేరలోనే ఉంటావని. నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటాను. నేను నీతోనే ఉంటాను, నీ ఇంట్లోనే ఉంటాను, నీ చుట్టూ ఉంటాను. అమ్మగా, తల్లిగా, తండ్రిగా, నీ పిల్లలుగా ఎలాగైనా సరే నీకు అండగా ఉంటాను. వాళ్ళ రూపంలో నీకు చేయాల్సినవన్నీ నేను చేస్తూ ఉంటాను. నేను నిన్ను వదిలి అలా ఎల్ ఎప్పటికీ వెళ్ళలేను తల్లి. నువ్వు ఎంత దూరంలో ఉన్నా సరే నా కంటి చూపు మేరకే ఉన్నావు. నువ్వు ఏం చేసినా నేను చూస్తూనే ఉంటాను. నా బిడ్డ ఎప్పుడు కూడా తప్పైన పని చేయదు అనే నమ్మకం కూడా నాకుంది. నీ నాకు తెలియకుండా తప్పుడు దారిలో వెళ్తుంటే నా నీ చెయ్యి పట్టుకుని నేను వెనక్కి లాగేస్తాను. నీ మనసు నాకు తెలుసు తల్లి. పెరిగావే కానీ పసిబిడ్డ మనసు లెక్క నీది.
పసిపిల్లలు లేచి నడిచేటప్పుడు తప్పటడుగులు వేస్తూ పడి లేస్తూ ఎలా ఉంటారో, తల్లి ఎలా లేపుతూ నడిపిస్తూ ఉంటుందో, నువ్వు తప్పు చేసినప్పుడల్లా నిన్ను పైకి లేపి సరైన దారిలో నడిపిస్తూ ఉంటాను. నీ మీద ఎలాంటి తప్పు లేదు. నీ జీవితంలో అంత కష్టాన్ని సంపాదించుకున్నావు. నువ్వు ఏం చేసినా తప్పు వెతికే వాళ్ళ మధ్యలో నువ్వు జీవిస్తున్నావు. వాళ్ళ మీద తప్పులన్నీ నీ మీద వేసే పిరికి వాళ్ళ బిడ్డ వాళ్ళు. వాళ్ళని తలుచుకొని అస్సలు భయపడవద్దు, బాధపడవద్దు. ఒక్కటి తెలుసుకో, నీ చుట్టూ రెండు శక్తులు ఉన్నాయి. రెండు శక్తులు అంటే నాతో పాటు ప్రపంచ శక్తి, ఈ బ్రహ్మాండ శక్తి కూడా నీకు వెంట ఉన్నాయి అని గుర్తుంచుకో. మహాశక్తి అంటే అన్నిటినీ సాధించగల శక్తి. ఈ శక్తి మనిషి రూపంలో అయినా నీ ఆత్మశక్తి రూపంలో అయినా నేను ప్రసాదిస్తాను. నీ అన్ని మన కష్టాలను తొలగించే మహాశక్తిని నేనేనమ్మా. నువ్వు ఎక్కడికెళ్ళినా నీకు ఏం కాదు. నిన్ను ఏదో ఒక రూపంలో నేను కాపాడుతూనే ఉంటాను. నిన్ను మోసం చేయాలి అనుకొని, నిన్ను దెబ్బ కొట్టాలి అని, నీకు చెడు చెయ్యాలని తరిచిన వాళ్ళు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా చేస్తాది ఈ మహాశక్తి. ఈ లోకంలో నీకు సాయపడేది, నీకు కావలసింది ఇచ్చేది ఆ మహాశక్తి అయిన ఈ బాబానే తల్లి. ఇక నువ్వు చెయ్యలేని స్థితిలో నీ చెయ్యి దాటిపోయింది అనుకున్న విషయం కూడా నీకు జరిగేలా చేస్తాను. ఎక్కడి నుంచో ఒక శక్తిలా వచ్చి ఏదో ఒక రూపంలో నీకు ఆదుకుంటాను. నేను కాపాడేందుకు చెయ్యి అందిస్తాను కదా, అదే ఈ మహాశక్తి బాబా. కాబట్టి నువ్వు వెనక్కి తగ్గేందుకు భయపడేందుకు ఏమీ లేదు తల్లి. అలాంటప్పుడు నా దగ్గర ప్రార్థన పెట్టు. నా బాబా నేను చేయలేని పని నాకు చేసి పెట్టు అని ప్రార్థన పెట్టు. తప్పకుండా నీకు సహాయపడతాను. మిగతాదంతా మంచి ఫలితాన్ని నీకు అందిస్తాను. కాబట్టి నువ్వు ఏది చెయ్యాలనుకుంటావో అది ధైర్యంగా చెయ్యి. ఎవరు ఏమనుకుంటారు, ఎవరైనా హేళన చేస్తారేమో అనే ఆందోళన, అనుమానం అస్సలు వద్దు. నువ్వు పైకి ఎదుగుతావు అని చెప్పి నిన్ను కిందకి లాగాలని చూసిన వాళ్ళ మాటలు అసలు లెక్కలో పెట్టుకోకు. నువ్వు మంచి స్థాయికి ఎదుగుతావు తల్లి. ఎలాంటి ఇక్కటైన స్థితిలో అయినా సరే భయపడ భయపడను మాత్రం భయపడవద్దు. అన్ని వ్యతిరేక పరిస్థితుల నుంచి కూడా నువ్వు జయిస్తావు. ఆ జయించే శక్తి నేను ప్రసాదిస్తాను. భయపడవద్దు పిల్ల బిడ్డ, ఏడుస్తూ ఉండవద్దుకు. నీ బాబా మీద భారం పెట్టి నువ్వు ఏం చెయ్యాలనుకుంటావో ఆ పని చెయ్యి. నా మాటల మీద నమ్మకం ఉంచి నీ పని నువ్వు చూసుకో. గెలుపు నీకు అందించే బాధ్యత నాది. నమ్మకంతో చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.